మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood pan India hero Prabhas గురించి మనందరికీ తెలిసిందే. Prabhas ప్రస్తుతం వరుసగా పాన్ ఇండియా సినిమాలలో నటిస్తూ ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. ఇకపోతే Prabhas చివరగా సలార్ movie తో ప్రేక్షకులను పలకరించిన విషయానికి తెలిసిందే. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఇకపోతే Prabhas గత సినిమా అయిన ఆది పురుష్ సినిమాలో Prabhas లుక్ పై సోషల్ మీడియాలో ఎన్నో రకాల నెగిటివ్ కామెంట్స్, ట్రోలింగ్స్ వచ్చిన విషయానికి తెలిసిందే. కొందరు యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ చేసేందుకు వెనుకాడలేదు. అలాగే సలార్ లో డబ్బింగ్ మీద కొన్ని విమర్శలు వినిపించాయి. కానీ నిన్న జరిగిన కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి ఈవెంట్ లో Prabhas లో ప్రత్యక్షంగా లైవ్ ద్వారా చూసిన వాళ్లకు చాలా అనుమానాలు తీరిపోయాయి. ముఖ్యంగా ఒకప్పటి వింటేజ్ డార్లింగ్ ని గుర్తు చేసేలా మొహంలో పెరిగిన వర్చస్సు, తగ్గించుకున్న బరువు, మొహమాటంతో కూడిన ఒక అందమైన నవ్వుని అలా కొనసాగించడం, ఇలా తనను ఇష్టపడే వాళ్ళు అలా చూస్తూనే ఉండాలనిపించేలా కనిపించాడు డార్లింగ్. ఈ ఈవెంట్ కు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా Prabhas గురించి మాట్లాడుకుంటున్నారు. Prabhas latest look vintage darling look ను గుర్తుకు తెచ్చేలా ఉంది. Prabhas లేటెస్ట్ లుక్స్ ని చూసిన అభిమానులు ఫిదా అవుతున్నారు. అంతేకాకుండా Prabhas గత సినిమాలను చూసి విమర్శించిన అభిమానులు, నెటిజన్స్ సైతం ప్రశంసించకుండా ఉండలేకపోతున్నారు. ప్రస్తుతం లేటెస్ట్ లుక్ కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.